నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని నెల్లూరు నగరంలోని విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సహకారంతో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరంలో కోవూరు నియోజకవర్గం పరిధిలోని ఇనమడుగు గ్రామం ఎంపీటీసీ కొల్లారెడ్డి సునీల్ రెడ్డి, నెల్లూరు జిల్లా రైతు కార్యదర్శి కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, ప్రదీప్, సుబ్బారెడ్డి, సుబ్రహ్మణ్యం, భార్గవ్ అభిమానులు పాల్గొని మేము సైతం అంటూ రక్తదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మనసున్న మహారాజు, ప్రజానేత, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదిన సందర్భంగా మెగా రక్తదాన శిబిరంలో పాల్గొని మేము సైతం అంటూ రక్తదానం చేశామన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఇనమడుగు గ్రామం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మా పెద్ద ఆయన వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు వాళ్ళ కార్యక్రమం ఈరోజు పెద్ద అయింది. పుట్టినరోజు శుభ సందర్భంగా మేము ఇనమడుగు పంచాయతీ తరఫున రావడం జరిగింది. నా పేరు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, నెల్లూరు జిల్లా పార్లమెంటు రైతు కార్యదర్శి. మా ఇనమడుగు తరఫున సుమారు 60 నుంచి 70 మంది వరకు వచ్చి రక్తదాన శిబిరంలో పాల్గొని, ఈ రక్తదాన శిబిరంలో పాల్గొనే ముందు ఇక్కడ చూస్తుంటే ఇది రక్తదానం ఇచ్చినట్టు లేదు, ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి మేమున్నాము, 10 మందికి ఉపయోగపడే విధంగా పెద్ద ఆయన తరఫున మేము ఆయన చేసే అభివృద్ధి సేవ, ఈ ఆయన మనసు మంచి విధానము, భార్యాభర్తలు ఇద్దరు చేసే స్వచ్ఛంద కార్యక్రమాలు ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు భారీ ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చి ప్రతి ఒక్కరు పాల్గొన్నందుకు కార్యకర్తలకు, అభిమానులకు, విపిఆర్ ట్రస్ట్ తరఫున మేము ఈ బ్లడ్ క్యాంప్ తరఫున మా ఇనమడుగు గ్రామం తరఫున అందరి తరఫున ఈ కార్యక్రమంలో మేము ఈ విధంగా రక్తదాన శిబిరంలో పాల్గొని మా రక్తం ఇచ్చినందుకు మాకెంతో సంతోషంగాను అభిమానంగాను ఇలాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకొచ్చి ఆయన ఎల్లవేళలా భగవంతుడు ఆయనకి ఆరోగ్యం ఇచ్చి 10 మంది కుటుంబ సభ్యులని ఆయన విధంగా కాపాడే విధంగా సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి ఆయనకి అష్ట ఐశ్వర్యాలు మరియు ఆరోగ్యము, ఆయనకి ఎప్పుడూ నవ్వే విధంగా నిండు చిరునవ్వుతో ఆయనకు ఆశీర్వదించాలని సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ ఈరోజు ఆయన తరపున ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవటం మాకు మేము చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాము. మా గ్రామ ప్రజలందరికీ కూడా మీ అందరి తరపున, పెద్ద ఆయన వేమిరెడ్డి గారి తరపున కూడా అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
గ్రామం కోవూరు మండలం. నా పేరు కొల్లారెడ్డి సునీల్ రెడ్డి, నేను ఎంపీటీసీ సభ్యుడిని. ఈరోజు మా పెద్ద ఆయన ఈపీఆర్ పుట్టినరోజు శుభ సందర్భంగా ఈడ ఈపీఆర్ సెంటర్లో రక్తదాన శిబిరం పెట్టడం అందరూ నాయకులమి, కార్యకర్తలమి, అభిమానులమి అందరం కోరిక మేరకు ఈరోజు రక్తదాన శిబిరం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క యువకులు చాలామంది మా ఊరు నుంచి 70 నుంచి 100 మంది దాకా వస్తే ఈడకొచ్చి చూస్తే వేల మందిలో ఉన్నారు. ఇంకా మేము మా చేతనైనంత ఇంతమంది వస్తారని ఉంటే మేము ఇంకా మా గ్రామం నుంచి చాలామంది తరలొచ్చి ఉండేవాళ్ళు. మేము చాలు రావద్దు, ఇక్కడ ఏర్పాట్లు మళ్ళీ ఇబ్బంది అవుతాయని మేము ఆపినాము. ఈ కార్యక్రమం చూస్తుంటే ఎంతమంది చిరునవ్వులతో రక్తదానం చేస్తున్నారంటే, ఈ రక్తదానం చేసిన దానివల్ల ఎంతోమంది కి ఉపయోగపడుతుంది. ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం. పెద్ద ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని భగవంతుడిని కోరుకుంటూ, మా ప్రశాంతమ్మ ఆయన వెళ్ళవెళ్ళ సంతోషంగా ఉండాలని, భగవంతుడి ఆశీస్సులు ఉండాలని మా ఇక్కడికి వచ్చి రక్తం ఇస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి నమస్కారాలు, ధన్యవాదాలు.